పోలీస్ అమరవీరుల త్యాగాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలుస్తాయని బెల్లంపల్లి ఒకటో పట్టణ సీఐ కె శ్రీనివాసరావు తెలిపారు. బెల్లంపల్లి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో విద్యార్థుల కోసం వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్య యొక్క ప్రాముఖ్యతను, ఉద్యోగ అవకాశాలపై విద్యార్థులకు మార్గదర్శకత్వం అందించారు. సిఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థి దశ జీవితంలో కీలకమైనదని, ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తును నిర్ణయిస్తాయని చెప్పారు. విద్యార్థులు చెడు స్నేహాలను దూరంగా ఉంచి మంచి నడవడికతో క్రమశిక్షణ పాటిస్తూ మెలగాలని సూచించారు. తాళ్ళగురిజాల పోలీస్ స్టేషన్ను మంచిర్యాల డీసీపీ ఎగ్గడి భాస్కర్ తనిఖీ చేశారు. స్టేషన్ పరిధిలో జరిగిన నేరాలు, వాటి నియంత్రణ చర్యలు, పెండింగ్ కేసుల పురోగతిని పరిశీలించారు. పోలీసులు నేర నియంత్రణపై దృష్టి పెట్టాలని, రౌడీ షీటర్లు, హిస్టరీ షీటర్లు, అనుమానితులపై నిరంతర నిఘా పెట్టాలని ఆదేశించారు. సీసీ కెమెరాల ప్రాముఖ్యతను తెలిపారు. ఫిర్యాదుదారులతో మర్యాద పూర్వకంగా ప్రవర్తించాలని రిసెప్షన్ ఆఫీసర్ సిబ్బందికి సూచించారు. సైబర్ నేరాలు, గంజాయి మరియు మత్తు పదార్థాల నివారణపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. స్టేషన్ ఫైళ్లు, రికార్డులు పరిశీలించి సిబ్బంది పనితీరుపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ACP A Ravikumar, rural inspector CH Hanok, SI Ramakrishna ఉన్నారు. బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామంలోని బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల రద్దీ పెరిగింది. కార్తీక మాస సోమవారం కావడంతో భక్తులు స్వామివారికి అభిషేకాలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆర్యవైశ్య భజన బృందం నిర్వహించిన భజనలు, కీర్తనలతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. అర్చకుడు సతీష్ శర్మ మాట్లాడుతూ కార్తీక సోమవారం రోజు స్వామి దర్శనం, అభిషేకం, ధ్యానం భక్తులకు శాంతి, శుభ ఫలితాలు అందిస్తాయని తెలిపారు. బెల్లంపల్లి 15వ వార్డులో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇండ్లు లేని పేదలను గుర్తించి ప్రభుత్వం ఇళ్లను మంజూరు చేసిందని ఇందిరమ్మ కమిటీ అధ్యక్షుడు కన్నూరి వెంకటేశ్వర్లు తెలిపారు. వార్డులో రజితకు మంజూరైన ఇంటి నిర్మాణానికి సోమవారం భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ సహకారంతో బస్తీలో అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇళ్లు అందుబాటులోకి వస్తున్నాయని తెలిపారు. కార్యక్రమంలో సోగాల రవికుమార్, మోదుంపెల్లి కిరణ్, బత్తుల చంటి, కన్నూరి రాజలింగు, బొల్లి వంశీ తదితరులు పాల్గొన్నారు.
బెల్లంపల్లి 15వ వార్డులో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇండ్లు లేని పేదలను గుర్తించి ప్రభుత్వం ఇళ్లను మంజూరు చేసిందని ఇందిరమ్మ కమిటీ అధ్యక్షుడు కన్నూరి వెంకటేశ్వర్లు తెలిపారు. వార్డులో రజితకు మంజూరైన ఇంటి నిర్మాణానికి సోమవారం భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ సహకారంతో బస్తీలో అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇళ్లు అందుబాటులోకి వస్తున్నాయని తెలిపారు. కార్యక్రమంలో సోగాల రవికుమార్, మోదుంపెల్లి కిరణ్, బత్తుల చంటి, కన్నూరి రాజలింగు, బొల్లి వంశీ తదితరులు పాల్గొన్నారు.